ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి టీతో ప్రారంభమైతే తరుణి, తనూజ, త్రినాథ్, తరుణ్ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదటి టీతో అయితే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్తున్నాం, గమనించండి. అలాగే మీకు మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, మనం ప్రతి నెల రాశి ఫలితాలు చివరి చెప్తున్న పరిహార ప్రక్రియలను కూడా నెలకు రెండు సార్లు సామూహికంగా నవగ్రహ నక్షత్ర హోమాలు చేస్తున్నాం మన devaprasna కార్యాలయంలో. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. ప్రతి నెల రెండుసార్లు రాశి ఫలితాలు వస్తే ఒకటి పదిహేను తారీఖుల్లోనూ ఆ రాశి ఫలితాలు అయిన తర్వాత ఈ పరిహార విధానాలు పూర్తిగా ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాం, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉండదో చూద్దాం. డెవిల్ ఇంకోటి తీసుకోవాలి. టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. Emperor, ten of pentacles. సమస్యలు ఏమి ఉండవు మీకు, బాగానే ఉంటుంది జీవితం. అయితే రెండు విషయాలు, జీవితాన్ని అనుభవించాలి, మిస్గైడెన్స్లో పోకూడదు. ఏడ్చే వాళ్ళు ఎక్కువ ఉంటారు, పక్క వాళ్ళ గురించి ఆలోచించద్దు. మీ డెవలప్మెంట్ చూసి మీరు ఇబ్బంది పడాలని కోరుకునే వాళ్ళు అనేక మంది మీ చుట్టూ ఉంటారు, ఎవరిని పట్టించుకోవద్దు. మొదటి పది పదిహేను రోజులు మీకు అలాగే ఉంటుంది. ఇంచుమించు పదిహేను రోజుల దాకా మీకు జూన్ పదిహేను దాకా మీ లైఫ్ ఒకలాగా ఉంటుంది, తర్వాత ఒకలాగా ఉంటుంది. శ్రమ ఒత్తిడి అధికంగా ఉంటాయి, అన్ని పనులు మీరే చేసుకోవాల్సి వస్తుంది, చికాకుగా ఉంటుంది, అన్ని రకాల ఇబ్బందులు అన్నీ మీరు ఫేస్ చేస్తారు. కానీ ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్ళండి. ఎలాంటి ట్రాపులను పడద్దు, మోసపోవద్దు. ముఖ్యమైన విషయం అది. నరఘోష అధికంగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా తప్పించుకోవాలి అన్నింటి నుంచి కూడా మీరు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past hanged man, present ace of pentacles, future king of pentacles. మీ పాస్ట్లో ఎవరిని పట్టించుకోకుండా ప్రశాంతంగా మీ పని మీరు చేసుకుపోతూ ఉండడం. ప్రస్తుతం అంది వచ్చిన అవకాశం ఇది వదులుకోవద్దు. మీ దృష్టి అంతా కూడా ఫైనాన్షియల్ డెవలప్మెంట్ మీద పెట్టుకోవాలి. దానికి ఏం చేయాలో అవన్నీ చేయండి. మిగతా చిన్న చిన్న విషయాన్ని పక్కన పారేయండి. ఏనుగు వెళ్తూ ఉంటే కుక్కలు అరిస్తే ఏనుగు పట్టించుకోదు. పళ్ళుని చెట్టుని రాయి పెట్టి కొడతారు, రాయి తగిలి పండు పడుతుందని. రా పళ్ళు లేకపోతే చెట్టుని ఎవరు కొట్టరు, మీరు పళ్ళుని చెట్లు లాంటి వాళ్ళు రాళ్ళు కొడతారు, సహజం. అందుకని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి అంతే. ఓ కాయ రాయిపోయినా కానీ చెట్టుకి వచ్చే నష్టమే లేదు. ఆ చెట్టు ఇచ్చేది అందరి కోసమే, అది గుర్తించక మూర్ఖుల్లో కొడితే దాన్ని చేసేది ఏమీ లేదు. ఫ్యూచర్ కార్డులో కింగ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, అన్ని రకాలుగా అనుకూలమైన కాలం, ఆర్థికంగా మంచి బలపడే స్థితి కనబడుతోంది, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా నైన్ ఆఫ్ వ్యాండ్స్. మీరు కొంచెం ఎదురు చూడాలి. కుటుంబపరంగా సామాజిక సంబంధాల కోసం కొంచెం ఎదురు చూస్తూ ఉండాలి. మీ చుట్టూ మీ దగ్గరకు వచ్చేవాళ్ళు మీకోసం వస్తున్నారా, వాళ్ళ కోసం వస్తున్నారా?
వాళ్ళ కోసం వస్తారు, మీకోసం కాదు. తాత్కాలికంగా చిన్న చిన్న విజయాలు వచ్చాయని మీరు ఆనందపడడం తప్ప మీరు చేసే పని వల్ల ఫ్యూచర్ ప్లానింగ్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్ రిలేషన్స్ ఎలా మెయింటైన్ చేయాలి, ఇవన్నీ మీరు ఆలోచించుకోండి. ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచండి, వాళ్ళని రానియండి, మీరు వెళ్ళొద్దు ఎవరి దగ్గరికి, వెయిట్ చేయండి. వాళ్ళ అవసరం కోసం వాళ్ళే రావాల్సిన పరిస్థితి వస్తుంది, వాళ్ళే వస్తారు, మీరు పరిగెట్టేది దగ్గరికి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? జస్టిస్ బాగుంటుంది, మీ శ్రమ తగిన ఫలితం వస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు, మీ శ్రమ తగిన ఫలితం వస్తుంది, బాగుంటుంది. న్యాయంగా మీకు రావాల్సింది మీకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది, అనుకూలమైన కాలమే. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? మెజిషియన్. ఉద్యోగం లేని వాళ్ళు కూడా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది, అనుకూలమైన కాలమే, బాగుంటుంది. మీ వాక్చాతుర్యంతో, మీ తెలివితేటలతో మీరు ఉద్యోగం సంపాదించే ప్రయత్నం చేస్తారు, అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of wands. మీ పరిధి విస్తరించే ప్రయత్నం చేయండి, మీకున్న సర్కిల్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. పెడితే మీకు అనుకూల వాతావరణం వస్తుంది, అనుకూల వ్యాపారం వస్తుంది. మీరు ఫిక్స్డ్ సర్కిల్లో ఉంటే మీకు రాదేమి, దాటాలి, సర్కిల్ దాటి బయటికి రావాలి, వస్తే మీకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్. ఎటువంటి చిక్కులు ఏమి ఇబ్బందులు ఏమి ఉండవు, స్థిరంగా ఉండదు, వృద్ధి, ఏమీ ఇబ్బంది ఏమి ఉండవు, భయపడక్కర్లేదు ఆర్థికంగా. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. కొంత మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, పర్వాలేదు, భయపడక పట్టించుకోవద్దు ఎవరిని, మీకు మీరే రకరకాలుగా ఊహించేసుకుంటూ ఉంటారు, అంత ఊహించుకోవద్దు, వాస్తవంలో ఉండండి. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఫూల్. ఒక రిస్కీ స్టెప్ తీసుకునే ప్రయత్నం చేస్తారు. మీ ఒకసారి మీ శక్తి అంతా ఇవన్నీ ఆలోచించుకోండి, ఆలోచించి దాన్ని బట్టి చేయండి తప్ప తొందరపడదు దేనికి కూడా. మీ శక్తి సామర్థ్యాన్ని మీరు పరిశీలన చేసుకుని చేయండి, తొందరపడకండి. అలాగే సలహాలు వినండి, సలహాలు పాటించండి. భగవంతుడి అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉంటుంది. మీరు కొత్త ఆలోచన చేయాలంటే చెయ్యండి, అనుకూలమైన కాలమే. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Queen of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? సన్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Ace of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? Eight of wands. విద్యార్థి పిల్లలకి ఎలాగ ఉంటుంది? Two of pentacles. మగవారి బాగుంటుంది, మంచి గుర్తింపు గౌరవాలు వస్తాయి, కుటుంబ విస్తరణ, ఆర్థికమైన లాభాలు ఇవన్నీ ఉంటాయి, అనుకూలమైన కాలం. ఆడవారు కూడా బాగుంటుంది, మీకు భగవంతు అనుగ్రహం ఉంటుంది, సక్సెస్ ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది, గైడెన్స్ ఉంటుంది, అన్ని రకాలుగా అనుకూలమైన కాలమే ఆడవారు కూడా. వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటారు, హ్యాపీ లైఫ్ ఉంటుంది. సంతానపరంగా కూడా శుభవార్తలు వింటారు, మంచి వార్తలు వింటారు, అనుకూలమైన వాతావరణం అంతా ఉంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది, ఏమీ సమస్యలు ఉండవు. విద్యార్థి పిల్లలు కొంచెం చిన్న చిన్న పొరపాట్లు చేసే అవకాశం ఉంటుంది, పొరపాట్లు చేయకండి. మీకు ఫస్ట్ జనరల్ కార్డులో మీకు డెవిల్ కార్డు వస్తుంది కదా, విద్యార్థులకు సంబంధించి కనబడుతోంది. మీరు ఏదైనా క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఏవో వచ్చాయి, రెండు మూడేళ్ళు బాండ్ ఏది రాయాలి, సైన్ చేయాలి, ఇలాంటివి అంటే చూసుకుని చేయండి, తొందరపడకండి దేనికి కూడా. మొదటి వారం ఎలా ఉంటుంది?
Nine of pentacles. రెండో వారం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్. మూడో వారం ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? King of swords. నెలంతా బాగుంటుంది మీకు. మొదటి వారం ఆర్థికంగా మంచి బలమైన స్థితి వస్తుంది, అనుకూలకాలం ఉంటుంది. రెండో వారం గౌరవప్రదంగా ఉంటుంది. మూడో వారం కూడా మీ పని మీరు చేసుకుంటారు, ఎవరిని పట్టించుకోరు. మీ లైఫ్, మీ గోల్, మీ ప్లాన్స్ అన్నీ చేసుకుంటారు. ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేయడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. నాలుగో వారం సామాన్యంగా ఉండదు, పర్వాలేదు. ఏదైనా పరిహారం చేసుకోవాలా? హీరోఫ్యాంట్. దత్తాత్రేయుని ఆరాధించి గురువు గారిని పూజ చేసుకోండి. దత్తాత్రేయ ఆరాధన మీ గురువు గారిని పూజ చేసుకోండి. గురువుగారు బట్టలు తెచ్చి నమస్కారం చేసి చేసుకోండి. ఓం ద్రాం దత్తాత్రేయ అని దత్తకవచం పారాయణ చేసుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.